గన్నేర్వరం మండల ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ నేను రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడున ఎన్నికై తొమ్మిదిన ప్రమాణ స్వీకారం చేసి మీ అందరి మన్నలతో ఆదరణతో ఎమ్మెల్యేగా ఎన్నికైన గన్నేర్వరం రోడ్డు ఏదైతే గుల్లపల్లి నుండి పొత్తూరు వరకుందో ఆనాడు ఆ రోడ్డు అతుకుల గుంతల గుంతలుగా ఉండే ఆ రోడ్డును నిర్మించాలని గత ప్రభుత్వంపై ఎన్నో ధర్నాలు చేయడం హైకోర్టు పర్మిషన్తో పాదయాత్ర చేయడం అదేవిధంగా నేను పున్నం ప్రభాకర్ గారు కూడా ఇద్దరం గన్నేరువరం నుండి గుండ్లపల్లి వరకు పాదయాత్ర చేయడం జరిగింది ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోడ్డులో ఆనాటి పాలకులు శాంక్షన్ వచ్చిందని బాజా భజంత్రిలతో మేల తాళాలతో హ్యా మోటార్ సైకిల్ ర్యాలీ తీసి విజయం సాధించినాం మేము తీసుకొచ్చినాం ఈ రోడ్డునని చెప్పి ప్రజలను మోసం చేసినారు నేను ఎన్నికైన తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఈ రోడ్డు చేయట్లేదు ఆ కాంట్రాక్టర్ అప్పటికే ప్రారంభించినాడు ఆ తర్వాత పనులు చేయట్లేదని చూస్తే ఫైనాన్షియల్ కాన్ఫరెన్స్ లేదని అంటే ముఖ్యమంత్రి గారితో ఫైనాన్షియల్ కాన్ఫరెన్స్ తీసుకొని జూన్ జూలై మాసంలో ఫైనాన్షియల్ కాన్ఫరెన్స్ తీసుకొచ్చిన తర్వాత రోడ్డు నిర్మాణం చేపట్టడం జరిగింది అది ఈరోజు దాదాపుగా జంగపల్లి కొండాపూర్ వరకు అయిపోయింది నాలుగు కిలోమీటర్లు మరి ఆ కాంట్రాక్టర్లు డబ్బులు ఉంటేనే కానీ చేయని పరిస్థితి వచ్చింది ప్రభుత్వం దగ్గర అప్పుల కుప్పబెట్టిపోయిన గత టిఆర్ఎస్ ప్రభుత్వం ఎనిమిది లక్షల కోట్ల అప్పుతో ఉన్నది కాబట్టి కాంట్రాక్టర్లందరికీ పాత బకాయిలు తీర్చడానికే డబ్బులు సరిపోవట్లేదు కాబట్టి కాంట్రాక్టర్లు కూడా చేయట్లేదు ఈ విషయంలో ముఖ్యమంత్రి గారికి డిప్యూటీ ముఖ్యమంత్రి గారికి నివేదించడం జరిగింది ధన్నీర్వరం నాయకులను కాంగ్రెస్ నాయకులందరినీ కూడా ఒకసారి డిప్యూటీ ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్లి అయ్యా కొన్ని పైసలు శాంక్షన్ చేయమని చేయమని కూడా అడగడం జరిగింది దానికి ఏమాత్రం ఫైనాన్షియల్ వెసులుబాటు ఉంటే తప్పకుండా ఇస్తామని చెప్పినారు అంతలోపలే ఈ ఎలక్షన్స్ అంతకుముందు మీకు అందరినీ తెలుసు సెప్టెంబర్ నుంచి ఇప్పుడు వర్షాలు ఆ వర్షాలతో ఇంకా రోడ్లు పాడైపోయిన పరిస్థితి కాబట్టి చేయలేకపోయినాము చాలా మంది చాలా విధాలుగా కామెంట్ చేస్తూ ఉన్నారు అధికారంలో ఉన్నప్పుడు పది సంవత్సరాలు ఇవన్నీ గుర్తురాలే ఈరోజు ప్రజలు రిచ్చగొట్టి ఏదో చేద్దామని నేనప్పుడు ప్రజల బలంతో యువ నాయకులందరినీ తీసుకొని రోడ్డు మీద ధర్నా చేయడం జరిగింది తప్పకుండా అది నాకు గుర్తుంది నేను చేయకపోవడం లేదు నేను తప్పకుండా చేస్తాను కాకపోతే కొంత వెసులుబాటు పాటు ఈ సంవత్సరం తప్పకుండా రెండు మూడు నెలల్లో ఆ రోడ్డును దాదాపుగా సగం వరకు అయినా గన్నేరు వరం వరకైనా పూర్తి చేయాలన్న ఉద్దేశంతో ఉన్నాం ఒక పట్టుదలతో పనిచేస్తూ ఉన్నాను మీరు నన్ను ఏమన్నా కూడా నేను డెఫినెట్గా దానికి బాధ్యున్ని నేను చేయాల్సిన బాధ్యత ఒక ఎమ్మెల్యేగా ఉంది కాబట్టి ఎవరి ప్రోత్ బలంతో మీరు దీనికి పూనుకోకూడదు రెండవది ఈ రోడ్డు గురించి నన్ను అరెస్ట్ చేసి ఇరవై నాలుగు గంటలు డీటెయిన్ చేసి పెట్టినారు ఇది మీరు తెలియదు ఆ రోజు మేము రోడ్డు మీద చేస్తే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే మా దగ్గరకు వచ్చి బెదిరించడం జరిగింది పోలీస్ స్టేషన్లో వేసి వీళ్ళని తొక్క ఉండని చెప్పారు ఈ రోడ్డు గురించి మరి ఇన్ని చేరు జ్ఞాపకాలు ఆ రోడ్డు మీద ఉన్నాయి మరి నేను ఎట్లా వదిలిపెడతా అని మీరు అనుకుంటున్నారో నాకు తెలియదు కానీ తప్పకుండా చిత్తశుద్ధితో దీని నిర్మాణం చేపడతాం ఎంతో కొంత వెసులుబాటు ఆర్థిక వెసులుబాటు రాగానే ఆ పైసలు ఇచ్చి ఆయనకు చేస్తామని తెలియజేస్తూ టూ త్రీ మంత్స్లో టూ త్రీ మంత్స్ కూడా కాదు టెన్ ఫిఫ్టీన్ డేస్లో స్టార్ట్ చేస్తాం మొన్న స్టార్ట్ చేసినాము ఒక పదకొండు కోట్లు ఇప్పించినాము కాకపోతే ఆ పనులన్నీ కూడా కేశవపట్నంలో పని చేసినటువంటి శంకరపట్నం మండలంలో చేసిన పనులకు అవి సరిపోయినాయి ఎడ్ సైడ్ రాలేదు మరి కాంట్రాక్టర్ ఒక్కడే ఉన్నాడు మరి ఎందుకు ఒక్కడున్నాడో మాకు తెలియదు ఒకటే కాంట్రాక్టర్కు అన్ని మండలాల్లో నియోజకవర్గాల్లో మొత్తం ఆయనే పనులు చేస్తా ఉన్నాడు కాబట్టి కొంచెం ఆలోచించండి నేను ఈ రోడ్డు కోసం జైలుకి వెళ్ళిన వాడిని ఈ రోడ్డు కోసం ఇరవై నాలుగు గంటలు చలికాలంలో మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ పహారాల్లో డీన్ చేసి పెట్టడం జరిగింది మరి ఇంత చేదు అనుభవం ఉన్న నేను ఈ రోడ్డును నిర్మించకపోతే నేను కూడా బెస్ట్ కాబట్టి కొంచెం టైం ఇస్తే తప్పకుండా నేను చేస్తా తప్పకుండా ఈ రోడ్డును పూర్తి చేసిన తర్వాతనే మీరు నాకు మాట్లాడారు థ్యాంక్ యూ